పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికన మీ సంస్థ వారు నన్ను అడిగినటువంటి పాటల్లో ఇవాళ ఇంకొక పాట గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. మీరు నన్ను భక్త తుకారాం చలనచిత్రంలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు వ్రాసినటువంటి హరి ఓం అన్న పాట గురించి అడిగారు. ఈ పాట దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి లాంటి మహానుభావుడు మాత్రమే వ్రాయగలిగినటువంటి పాట. నిజంగా చాలా గొప్ప భావన. అందులో ఆ సమయానికి, ఆ తెల్లవారుజాము వేళకి పరమ భాగవతోత్తముడైనటువంటి తుకారాం గారు పూజ చేసుకోవడానికి పూజామందిరంలోకి వెళ్ళేటప్పటికీ ఇంకా పూర్తిగా చీకట్లు పోలేదు. అది ప్రభాతకాలం. ఆ ప్రభాత కాలంలో ఒక్కసారి ప్రకృతి వంక బయటికి చూసేటప్పటికీ ఆయనకి ఆ ప్రకృతి అంతటా కూడా హరి ఓం అన్నట్టుగా వినపడుతోంది. ఒక్క ప్రణవం సన్యాసులు అనుష్ఠిస్తారు, హరి ఓం అన్నారు. హరి ఓం అన్నమాట ప్రకృతి అంతటా కూడా ఆయనకి వినపడుతోంది. ఏదైనా ప్రారంభం చేసేటప్పుడు హరి ఓం అని మొదలెడతారు. ఆయన ఇక పూజకు కూర్చోవాలి. ఆయన అనడం కాదుట, ఆయనకి ప్రకృతి అంతా, ఈ జగత్తంతా కూడా ప్రభాత వేళలో హరి ఓం హరి ఓం హరి ఓం అంటున్నట్టుగా వినపడుతోందట. ఆయన ఎత్తుకుంటూనే ఆ పాటని ఆ హరి ఓం అని ఆలపించిన తర్వాత ఘన ఘన సుందర కరుణారస మందిరా అన్నాడు. ఘన అఘన, ఘన అంటే చాలా పెద్దవాడు, అఘన చాలా చిన్నవాడు, పెద్దవాడు కానివాడు. అణోరణీయాన్ మహతో మహీయాన్. భగవంతుడెవరు అంటే శృతి అంటుంది అణువు కన్నా చాలా చిన్నవాడు. మహతో మహీయాన్, ఈ విశ్వమంతా ఎంతవరకు ఉందని నువ్వు అనుకుంటున్నావో అంతకన్నా పెద్దవాడు. అత్యతిష్ట దశాంగుళం, అంతకన్నా 10 అంగుళాలు పైకున్నవాడు. పెద్దవాడంటే అంత పెద్దవాడు, చిన్నవాడంటే అణువు కన్నా చిన్నవాడు. ఘనాఘన సుందర, అంతటి సౌందర్యమూర్తి. అటువంటి వాడు ఇంత నామరూపాత్మక జగత్తుగా మారాడు. ఇన్ని చెట్లుగా, కొండలుగా, సెలయేళ్లుగా, ఆవులుగా, దూడలుగా, ఎద్దులుగా, ప్రభాతకాలంగా, అరుణోదయంగా ఇన్నిటిగా కనపడుతున్నాడు. కనపడుతున్నటువంటి ఆ స్వామి కరుణారస మందిర. ఆయన నిజానికి దయ ఒక చోట ఘనమైపోయిందనుకోండి, రసమందిర అంటే మళ్ళీ ఘన అంటే మళ్ళీ ఒక రూపమును దాల్చింది.
దయయే వచ్చి, దయ అన్నది చేసిన పని వలన తెలుస్తుంది. ఎవరో కష్టంలో ఉన్నారనుకోండి, వెంటనే పరిగెత్తుకెళ్ళి గుళ్ళో హుండీలో వేద్దామని పెడుతున్నవాడు ఆ 10 రూపాయలు పెట్టి రొట్టె కొనుక్కొచ్చి ఆవిడికి ఇచ్చి తర్వాత వేస్తానులే హుండీలో అన్నాడు అనుకోండి, ఆయనకున్న దయ వ్యక్తం అవుతుంది. దయ చేసిన పని వలన వ్యక్తం అవుతుంది తప్ప దయని చూస్తానండి అంటే కుదరదు కదా. కానీ ఆ దయారసము ఒక చోట రూపమును ధరించి ఘనమైపోతే, ఘనమైపోవడం అంటే ఒక రూపాన్ని ధరిస్తే అదే కరుణారస మందిర. ఆ ఘనమవడమే మందిరం, రూపాన్ని ధరించడం. కరుణారస మందిర ఘనాఘన సుందర, అది పిలుపో మేలుకొలుపో. స్వామి, ఈ ప్రకృతి అంతటా నాకెక్కడ చూసినా హరి ఓం హరి ఓం అనే సమస్త ప్రాణులు అంటున్నట్టుగా అనిపిస్తోంది. అది పిలుప? నిన్ను పిలుస్తున్నాయా సమస్త ప్రాణులు, లేకపోతే నువ్వు సమస్త ప్రాణుల్ని మేల్కొలుపుతున్నావా? నువ్వు అన్ని రూపాలతో హరి ఓం హరి ఓం అంటూ లేవండి లేవండి, ప్రభాతకాలం అవుతోంది, నిద్ర లేవండి, నన్ను అర్చించాలి, పడుకోకూడదు పడుకోకూడదు, కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాంపతయే నమః, పరబ్రహ్మస్వరూపమైనటువంటి సూర్యుడు ఉదయించే వేళవుతోంది, లేవండి లేవండి అని నువ్వు మమ్మల్ని లేపడానికి పలుకుతున్న పలుక ఇన్ని ప్రాణులు తెల్లవారుతోందన్న పరవశంతో నిన్నుద్దేశించి అంటున్న పిలుప నాకు అర్థం కాలేదు. ఏమిటిది అంటే ఎంత పరవశమో ఆ ప్రభాత కాలంలో ఆ భక్తితో ఆ తన్మయత్వం ఉండాలి. ఎప్పుడెప్పుడు పూజామందిరంలో కెడతాను, ఎప్పుడు నిలబడతాను, ఇంకా విచ్చుకోనటువంటి ఆ చీకట్లు, ఆ భగవంతుడి మందిరం, ఆ నిర్మాల్యం తీయడం, ఆ పూజ చేయడంలో అంత సంతోషం ఉండాలి. అంతేకాని బరువుగా పూజ గదిలోకి వెళ్ళకూడదు. తుకారాం గారిలోకి పరకాయ ప్రవేశం చేసి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు వ్రాసినటువంటి పాట. కాబట్టి నీ పిలుపో మేలుకొలుపో, అది పిలుపో మేలుకొలుపో, నీ పిలుపో మేలుకొలుపో. అది పిలుపా అంటే ఎవరి పిలుపు అని అనుమానం రాకుండా నీ పిలుపో, నువ్వు అందరినీ లేపుతున్నావా హరి ఓం హరి ఓం అని. అంటే నిజానికి మేమేం చేయాలి? ఇంకా చీకట్లు విచ్చుకోనటువంటి సమయంలో మేము సుప్రభాతం పాడాలి. అంటే మేము సుప్రభాతం పాడుతున్నావా, నువ్వు సుప్రభాతం పాడుతున్నావా మాకు? ఒరే లేవండ్రా లేవండ్రా, లేచి మీ అందరూ స్నానాలు చెయ్యండ్రా, చక్కగా పూజ చెయ్యండ్రా, ఇది సద్వినియోగం చేసుకోవలసిన కాలంలో నా ఒక్కసారి ఆ కృతజ్ఞత చెప్పండిరా, మనిషి జన్మ ఎత్తినందుకు పూజ చేయకపోతే ఉపయోగం ఏముందిరా, ఆ భక్తితో నిలబడండిరా, ప్రకృతిని అనుభవించండిరా అని నువ్వు మమ్మల్ని లేపుతున్నావా, మేము నిన్ను లేపుతున్నావా? అది పిలుపో నీ పిలుపో మేలుకొలుపో.
నాకు అర్థం కావట్లేదయ్యా. దేవులపల్లి వారు చిన్న చిన్న మాటలలో దాన్ని ఎంత గొప్పగా తిప్పారో చూడండి. ఆయనకి అలా వినపడుతోందట ఆ ప్రభాత వేళలో. అది మధుర మధురమౌ ఓంకారము. ఒక మాట కాదు, అది పరమసత్యం అని చెప్పడానికి ఆ మధురం అన్న మాట మూడు మాటలు వేశారు. అది మధుర మధుర మధురమౌ ఓంకారము. ఆ హరి ఓం హరి ఓం హరి ఓం అంటున్నప్పుడు ఆ ప్రకృతి అంతటా కూడా వినపడుతున్నటువంటి ఆ నాదం, అది మధుర మధురమైనటువంటి ఓంకారమా? ఎందుకని సృష్టి స్థితి లయ మూడు అకార ఉకార మకారముల చేత ప్రతిపాదింపబడితే ఈ మూడు చేసేటటువంటి పరబ్రహ్మమెవరో ఆయనే ఓంకార స్వరూపుడు. అటువంటి పరబ్రహ్మమైనటువంటి ఆయన గురించి చెప్పే ఆ ప్రణవం కన్నా మధురమైనటువంటి మాట లోకంలో ఎక్కడుంటుందయ్యా? అంత గొప్ప అక్షరం కదా. అందుకని అది మధుర మధుర మధురమవు ఓంకారమో. ఆ ఓంకారమే నువ్వు ఒక రూపాన్ని ధరించి వచ్చి ఇక్కడ నిలబడితే పాండురంగడు. పాండురంగ పాండురంగ ఘనాఘన సుందర. ఎందుకని అన్ని దైవస్వరూపాలు ఒక ఎత్తు, పాండురంగడు ఒక్కడు ఒక ఎత్తు. ఎందుకని అంటే మిగిలిన వాళ్ళు సాధారణంగా అభయముద్ర వరముద్ర ఇవన్నీ పడతారు. పాండురంగడో ఇవేం పట్టడు, రెండు చేతులు నడుం మీద వేసుకుని నించుంటాడు. సాధారణంగా మనం రెండు చేతులు నడుం మీద వేసుకు ఎప్పుడు నించుంటాం? ఎప్పుడన్నా ఎదురు చూస్తున్నాం అనుకోండి ఎవరి కోసం అన్నా, ఏదో ఎవరింటికో వెళ్ళాం, ఏమన్నా ఆయన ఉన్నారా అని అడిగారు. లేదండి ఏదో పని మీద వెళ్ళారు, ఒక్క 10 నిమిషాల్లో వచ్చేస్తారు అన్నారనుకోండి. ఆయన వచ్చేటప్పుడు ఒక్కసారి అయితే కలిసి అయ్యా మీరు రమ్మన్నారు కదా వచ్చానని చెప్దామని ఆయన కోసం ఎదురు చూసేటప్పుడు అనుకోకుండా నడుము మీద రెండు చేతులు వేసుకుని నించుంటాం ఎదురు చూసేటప్పుడు. పాండురంగడు అలా ఎదురు చూశాడు. అందరూ భగవంతుడి కోసం ఎదురు చూస్తారు, పాండురంగడు భక్తుడి కోసం ఎదురు చూశాడు. ఎందుకని? పుండలీకా పుండలీకా నేను వచ్చానయ్యా అన్నాడు. స్వామి ఏమనుకోకండి, మా అమ్మగారికి నాన్నగారికి సేవ చేస్తున్నాను, అక్కడ ఇటక ఉంది దాని మీద నించోండి అన్నాడు. భక్తుడు చెప్పాడని భక్తుడు వచ్చేవరకు అలా నించున్నాడు. ఎంత కారుణ్యమూర్తివయ్యా, ఎంత దయా. నిజానికి నేను వచ్చానంటే పరిగెత్తుకు రావాలి. స్వామి ఉండండి మా అమ్మగారికి నాన్నగారికి కాళ్ళు పట్టి వస్తానంటే అలా నించున్నావా భక్తుడి కోసం? కరుణారసమందిర పాండురంగ పాండురంగ ఘనా ఘన సుందర, అంతటా నిండిపోయిన ప్రణవస్వరూపమైన వాడివి, ఇంత దయ కలిగిన వాడివి కాబట్టే మమ్మల్ని లేపుతున్నావా? ప్రకృతిలో నిన్ను ఉద్దేశించి పలుకుతున్న పిలుప ఏదిది అంటూ ప్రాభాతమంగళ పూజావేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి.
ఎక్కడి మాటలో తుకారాం గారు పూజ చేస్తూ కాదు ఆనందపడిపోతున్నది, ఏదో భగవంతుడికి పాద్యం ఇస్తూ అర్ఘ్యం ఇస్తూ అప్పుడు కాదు ఆనందపడుతున్నది ఆయన. అసలు ప్రాభాత మంగళ పూజావేళ, ప్రభాత సమయం అంటే సూర్యోదయానికి 88 నిమిషాల ముందున్న కాలాన్ని ప్రభాత కాలం అంటారు. భాతం అంటే కాంతి, ప్రభాతం అంటే కాంతి రావడానికి ముందున్న కాలం, దోషం అంటే చీకటి, ప్రదోషం అంటే చీకటి పడ్డానికి ముందున్న కాలం. ప్రభాతం సూర్యోదయానికి 88 నిమిషాల ముందున్న కాలాన్ని ప్రభాత కాలం అంటారు. అటువంటి కాలంలో స్నానం చేసేసి నేను పూజ చేయడం కోసమని ఎంతో సంతోషంగా, అంటే ఎప్పుడు తెల్లవారుతుందా ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూసి, ఇంకా చీకట్లు విచ్చుకుంటాయి, ఇంకా సుప్రభాత సమయం అవుతోందని చెప్పేసి స్నానం చేసేసి ఆ పూజ చేయడానికి వచ్చి ఆ ప్రాభాత మంగళ పూజా వేళ, అది కేవలం భగవంతుడికి కృతజ్ఞత చెప్పడానికి పూజ చేయడానికి పనికొచ్చే కాలం. అటువంటి ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, అబ్బా ఈ పూజా మందిరంలోకి ఆ సమయానికి వచ్చానయ్యా చాలు, ఏ నిద్ర పట్టేసి లేద్దాంలే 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 అని బద్ధకించి సూర్యోదయం అయిపోయి వెలుగొచ్చేశాక అప్పుడు పూజ అని నీ పూజా మందిరం దగ్గరికి వచ్చి నిలబడ్డం కాదు. ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి, ఏ కాలంలో నువ్వు పూజ చేయమన్నావో ఆ కాలానికి నేను వచ్చి నిలబడ్డానయ్యా చాలు అంటే ఆ కాలమునందు అలా నిలబడడమే ఆయనకి అంత సంతోషం ఇచ్చేసింది. అన్యాపదేశంగా అలా ఉండవలసిన అవసరాన్ని చెప్పడం. నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి. ఎవరి దగ్గరికి వచ్చి నించున్నావు? సాక్షాత్ భగవానుడి యొక్క సన్నిధానంలో ఉన్నావు. ఆయన పూజ ఎలా మొదలెట్టేస్తావు? ఆయన పూజ మొదలెట్టగలవా? నీకు ఎదురుగుండా చాలా గౌరవనీయమైన వ్యక్తి కనపడ్డారు. అయ్యా రండి ఇంట్లోకి కూర్చోండి అంటావా? ఆయన్ని చూడగానే అయ్యా బాబోయ్ ఈయన మన ఇంటికి రావడమా అని వెంటనే ముందు వంగి పాదాల మీద తల తాటించి నమస్కరిస్తావా? అంటే ఆ ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి, నీ పాదాలు పెట్టి ఉన్న పీఠం మీద స్వామి ఎంత అదృష్టవంతుణ్ణి, ఇంత పవిత్ర సమయంలో నీ ఆరాధన చేయబోతున్నాను అని ముందు నా రెండు చేతులతోటి నేల మీద మోకాళ్ళు ఆంచి వంగిన తలని నీ పాద పీఠం మీద పెట్టి తాటించి నమస్కరించానే, అప్పుడు ఎంత పరవశమో. నీ పద పీఠిక తలనిడి నిఖిల జగతి నివాళులిడగా. నేనేమిటయా? నేను కాదు, నోరున్నవి కదిలేవి కదలలేనివి అనుకుంటున్నావా? మరి నిఖిల జగతి అంటే జగత్ అంతా కదా. జగత్తులో మరి కదిలేవి ఉన్నాయి, కదలలేని ఉన్నాయి, మాట్లాడే ఉన్నాయి, మాట్లాడలేని ఉన్నాయి. తుకారాం గారిలోకి పరకాయ ప్రవేశం చేసిన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి గాంభీర్యం ఎక్కడంటే, ఆ సమయంలోట సమస్త ప్రాణులు అలాగే ఉన్నాయట ఆయన దగ్గర. అదేమిటంటే అవి ఎలా పూజా మందిరంలోకి వెళ్ళాయి, అవి ఎలా భగవంతుడి పాదపీఠానికి నమస్కారం చేశాయి, అలా ఎలా కుదురుతుందండి అంటే వేడగా కొనియాడగా అవన్నీ వేడుకుంటున్నాయిట దేవుణ్ణి. కొనియాడగా వేడుకోవడం అంటే కోరికలు ఒకటే కాదుట, కొనియాడగా స్వామి ఎంత గొప్పవాడివి అని కీర్తిస్తున్నాయిట. ఎలా? ఏదో తుకారాం గారు పూజామందిరంలోకి వెళ్ళారంటే బాగుంది. తుకారాం గారు పూజామందిరంలోకి వెళ్ళి కిటికీలోంచి బయటికి చూసి ప్రాభాత మంగళ పూజా వేళ నీపద సన్నిధి నిలబడి నీపద పీఠిక తలనిడి నిఖిల జగతి నివాళులిడగా వేడగా కొనియాడగా అనాలంటే మిగిలిన ప్రాణులన్నీ అలా చేస్తున్నట్టు తుకారాం గారికి ఎలా కనపడింది అంటే రెండో పాదంలో చెప్తున్నారు. గిరులు జరులు విరులు తరులు నిరతము నీపాద ధ్యానమే నిరతము నీనామ గానమే. ఎవరట? గిరులు, గిరులు అంటే కొండలు, జరులంటే దాని మించి పడే సెలయేళ్ళు, విరులు అంటే పువ్వులు, తరులు అంటే చెట్లు. నిరతము నీపాద ధ్యానమే, ఎప్పుడూ అలా ధ్యానం చేస్తూ ఉంటాయిట. కొండ ఉందనుకోండి కదలదు, ధ్యానం చేసేవాడు ఉన్నాడనుకోండి కదలడం, కదలకుండా అలాగే ఉంటాడు. తుకారాం గారికి ఆ కొండల వంక చూస్తే కదలలేని కొండల్లా కనపడలా, భగవద్ధ్యానంలో ఉండి కదలకుండా ఉండిపోయిన కొండల్లా కనపడుతున్నాయిట. అందుకని నిరతము నీపాద ధ్యానమే. ఆ కొండ ఎందుకు అలా కదలటం లేదంటే స్వామి నాకన్నా ముందే అది తెల్లవారకట్టొచ్చి ధ్యానం మొదలెట్టేసింది. మొదలెట్టేసి లోపల పాండురంగణ్ణి చూస్తోంది. చూడడంలో ఇంకా కదలిక లేకుండా కొండ అలా ఉండిపోయింది. మరి విరులు అంటే ఆ పువ్వులు నిరతము నీనామ గానమే. పాట పాడేవాడు ఏం చేస్తాడు? సంతోషంతో ఇలా తలూపుతూ ఉంటాడు. పాడి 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 పరవశించిపోయి ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. అలా పువ్వు గాలికి ఊగి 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 ఆగిపోతుంది. అంటే అలా పాడుతోంది, అలా ధ్యానంలోకి వెళ్ళిపోతుంది. సెలయేరు అలా పడుతోంది, ఒక్కొక్కసారి ఆగిపోతుంది. ఆ నీరు ఏదో తగ్గిందనుకోండి ఆగుతోంది. కొండలు అసలు ధ్యానంలోంచి బయటికే రావట్లేదు, దాని పాట అయిపోయింది, అది ధ్యానంలోనే ఉంటుంది. చెట్టు ఒక్కొక్కసారి ఊగుతోంది, ఒక్కొక్కసారి ఊగకుండా ఉంది. ఊగిందంటే పాట పాడుతోంది, ఊగట్లేదంటే ధ్యానంలోకి వెళ్ళిపోయింది. పువ్వు కదులుతోంది, పాడుతోంది.
కదలట్లేదు, ధ్యానంలోకి వెళ్ళిపోయింది. కొండ అసలు ఎప్పుడూ ధ్యానంలోనే ఉంది. సెలయేరు ఎప్పుడూ పాడుతూనే ఉంది, దానికి ధ్యానం లేదు. ఎందుకని? మనకి ఆ పాటే సంతోషం. అంటే సెలయేరు పడకుండా ఎందుకుంటుంది? కదులుతూనే ఉంటుంది, ప్రవహిస్తూనే ఉంటుంది. అది అలా పాడుతూ ఆనందపడిపోతుంది. అంటే ఇప్పుడు తుకారాం గారికి ఈ విశ్వమంతా పూజగది, సమస్త ప్రాణులు ఆ తెల్లవారకట్ట పాటలు పాడుతున్నాయి, ధ్యానం చేస్తున్నాయి. విరులు జరులు గిరులు తరులు నిరతము నీనామ ధ్యానమే, నిరతము నీనామ గానమే, అలా చేస్తున్నాయి. ఘనాఘన సుందర. ఇన్ని ప్రాణులు అప్పుడే మొదలెట్టేశాయా. నేనెంతసేపు చేస్తానయ్యా పూజ? ఒక గంట సేపు కూర్చుంటాను, పాట పాడతాను, ఏదో పూజ చేస్తాను. అవి ఎప్పుడూ నీ పాట నీ ధ్యానం, నీ పాట నీ ధ్యానం. నాకన్నా అవే గొప్పవయ్యా. దానికి ఈ విషయమే పూజా మందిరం. అది ఎప్పుడూ ప్రభాత వేళే, దానికి ఎప్పుడూ నీకు నమస్కారమే. పాండురంగ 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 అంటూ ఆనందంతో పాటని పూర్తి చేయించేసినటువంటి దేవులపల్లి వారు అసలు ఎంత గొప్పగా తుకారాం గారిలోకి పరకాయ ప్రవేశం చేసి రాసిన పాట అంటారు. నేను ఇన్నాళ్ళు ఏదో పద్యాలు శ్లోకాలు అనుకున్నాను, కానీ మీ సంస్థ వారు నన్ను పిలిచి పాత పాటల పట్టుకొమ్మ అన్న పేరుతో మొత్తానికి నన్ను అంగీకరింపజేసి ఈ పాటల గురించి నాతో చెప్పించడంలో నిజంగా నాకు కూడా ఈ పాటలు చెప్పి ధన్యుణ్ణయ్యానన్న ఆనందం కలుగుతోంది. నేనే మీకు కృతజ్ఞత చెప్పాలి.